అందరికీ హాయ్ అండి. హోమ్లీ థింగ్స్ రోహిణి ఛానల్ చూసే వారందరికీ, వారందరికీ ఈరోజు నాటికాలం వంటకం ఈనాడు నేను చూపిస్తాను, ఓకేనా? అంటే ఈ ఈ పాతకాలంలో చేసుకున్నటువంటివి బలమైనటువంటి ఆహారం ఇప్పుడు నేను చేసి చూపిస్తాను. ఇక దీనికి ఏమేమి కావాలో చూపిస్తాను మీకు, ఓకేనా? ఇగో ఇవి ఇదండి, ఇవి జొన్న అటుకులు అంటారు. ఇవి ఏమంటారంటే జొన్న అటుకులు. దాదాపు మన తెలంగాణలో అందరికీ తెలిసిన విషయమే. జొన్న అటుకులు అంటారు, పిస్కుళ్ళు అంటారు, తర్వాత హురుడా అని మరాఠీలో అంటారు. ఇవన్నీ మనకు ఇవి అన్నట్టు పాతకాలంవి తిని మంచిగా మన పెద్దలు ఆరోగ్యంగా ఉన్నారు. అప్పటి నుండి ఇవి నడుస్తూనే ఉన్నాయి. అయినా నాకు పాతకాలం వంటలంటే కూడా చాలా ఇష్టం. మా ఇంట్లో కూడా అందరికీ ఇష్టము ఈ వంటలంటే. ఇగో ఈ జొన్న అటుకులది ఉప్పుడు పిండి మీకు చూపిస్తాను ఎలా చేయాలో, ఓకేనా? దీనికి కావాల్సింది ఏం లేదు, సింపుల్గా రోజు వాడుకునేటటువంటి. ఇక మనకు కావలసిన పదార్థాలు ఏమంటే ఇక ముఖ్యంగా పచ్చిమిరపకాయలు, తర్వాత ఎండు మిరపకాయలు కొన్ని, తర్వాత కొత్తిమీర, మామిడికాయ లేకుంటే నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. నిమ్మకాయ లేనప్పుడు కూడా నిమ్మ ఉప్పు అని దొరుకుతుంది, అది కూడా కొంచెం కానీ కావాలి కొద్దిగా. ఇక మళ్ళీ ఉల్లిగడ్డలు అంతే, ఇక వెల్లిగడ్డలు అన్నట్టు, ఈ వెల్లిపాయలు ఇంతే దీనికి. ఇది ఎలా కొంచెం కరివేపాకు, ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను, ఓకేనా? చూసారు కదండి. ముఖ్యంగా మీరు జొన్న అటుకులు ఎట్లా ఉంటాయో చూడండి, ఇట్లా ఉంటాయి జొన్న అటుకులు. అంటే పచ్చి జొన్నలని మంచిగా నిప్పుకల మీద కాల్చి చేతితోటి ఇట్లా ఇట్లా చేసి ఇట్లా ఉంటాయి అన్నట్టు. ఇవి పాతకాలం వంటలు అని దాదాపుగా ఎవరికి, కానీ మన తెలంగాణలో మట్టుకు చాలామందికి ఇవి గుర్తు. మన పంటనే ఇది పంట కదా, పత్తి, జొన్న, కందులు ఇవి కాబట్టి. ఇది అయితే ఇట్లా పచ్చిగా ఉన్నప్పుడే వీటిని ఏం చేస్తారంటే నువ్వులు బెల్లంతో కలిపి తింటారు అన్నట్టు. కానీ ఇప్పుడు నేను ఏం చేసినా కొంచెం కొంతమంది కొంచెం వయసు వచ్చిన తర్వాత కడుపు కరగదు కదా అని మిక్సీ పట్టి ఇలా మిక్సీ పట్టుకొని ఉప్పుడు పిండి చూపిస్తాను నేను. జొన్న అటుకుల ఉప్పుడు పిండి, పిసుకుళ్ళ ఉప్పుడు పిండి, తర్వాత హురుడా ఉప్పడ పిండి, ఓకేనా? ఎలా చేయాలనో చూపిస్తాను నేను మీకు. మనం ఇలా నూనె వేడెక్కినట్టున్నదండి. మనం ఇప్పుడు ఏం చేద్దాం, కొన్ని ఆవాలు వేసేసుకుందాం, ఓకేనా? ఆవాలు వేసుకుందాం. కట్ చేయండి. చూసారండి, చక్కగా మనకు దీనికి తగినంత నూనె వేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది అన్నట్టు, ఎందుకంటే కడుపుకు మళ్ళీ కాదు, కొంచెం ఎక్కువనే కావాలి అన్నట్టు. అయితే రైట్, చిటపటలు అయిపోతున్నాయి, చిటపటలు అవుతున్నాయి. కరివేపాకు వేసుకుందాం మొదట మనం.
అయిందా? అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. ఎండుమిరపకాయలు అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఓకేనా? చేసిన తర్వాత ఇట్లా కొంచెం నూనెలో ఇట్లా వేయించిన తర్వాత మళ్ళీ మనం ఏం చేద్దామంటే ఇప్పుడు వెల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఓకేనా? వెల్లిపాయ ముక్కలు. తర్వాత ఈ ఉల్లిగడ్డలు వేసేసుకుందాం మనం. ఉల్లిగడ్డలు వేసిన తర్వాత ఎంత గుమగుమలో ఎంత కమ్మటి వాసన వస్తుందో చూసారా? ఇది జొన్న అటుకుల ఉప్పటి పిండి, పాతకాలం వంట. ఇది మా అత్త ద్వారా నేను నేర్చుకున్నటువంటిది. చిన్నప్పుడు అంటే జొన్న అటుకులు అంటే పిసుకుళ్ళు తినేదాన్ని, కానీ ఉప్పటి పిండి నాకు తెలియదు అన్నట్టు. ఇగో మామిడికాయ ముక్కలు పులుపు. మామిడికాయ ముక్కలు ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి మామిడికాయల ముక్కలు వేసుకోండి. తర్వాత లేకుంటే నిమ్మకాయ, లేకుంటే నిమ్మ ఉప్పు ఏదైనా వేసుకోవచ్చు అన్నట్టు. ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి, ఇట్లా కొంచెం మంచిగా వేయించుకోవాలన్నట్టు. ఇట్లా పచ్చిమిరపకాయలు అవి ఇవి కొద్దిగా వేయించుకున్న తర్వాత మనము జీలకర్ర కొంచెం లేటుగా వేద్దాం, ఎందుకంటే మాడిపోతుంది నూనెలో కాబట్టి. కొంచెం జీలకర్ర బాగానే పడుతుంది, మంచిగానే వేసుకోవాలి. ఇట్లా ఇట్లా జీలకర్ర వేసుకోవాలన్నట్టు. జీలకర్ర వేసుకున్న తర్వాత ఏం చేద్దాం మనం, ఇట్లా అయిన తర్వాత జీలకర్ర కలిసిపోతున్నది. అయిన తర్వాత ఇప్పుడు మనము వెసరు వేసుకుందాము. వెసరు అంటే ఇప్పుడు ఇది ఒక్క గిన్నెకు అంటే మనం ఒక గ్లాస్ అనుకోండి, ఒక గ్లాసు రవ్వకు 4 గ్లాసులు మీరు నీళ్లు పోసుకోండి. మెత్తగా క్రిస్పీగా అవుతుంది. కొంచెం పొడి పొడి కావాలన్న వాళ్ళకు 3 గ్లాసులు వేసుకోండి నీళ్ళు. ఓకేనా? ఒక గ్లాసు, ఒక గ్లాసు, 2, నేనైతే 3 వేసుకున్నాను, సరిపోతుంది. బాగా మెత్తగైనా బాగుంటుంది కదా. అయిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేద్దాం, ఇక ఉప్పు వేసేసుకుందాం. ఇప్పుడు అన్ని ఐటమ్స్ వేసినాం కదా, ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు తగినంత, కొందరికి ఇక ఇవాళ రేపు బీపీ షుగర్లు కాబట్టి కొంచెం తక్కువనే వేసుకుంటారు, కానీ తగినంత లేకుంటే కూడా టేస్ట్గా ఉండదు. అందుకే ఇంత వేసేస్తున్నాను నేను. ఓకేనా? అయిన తర్వాత ఇప్పుడు ఈ కొంచెం వెసరు రాని, అంటే ఇది ఉడకనివ్వాలి కొంచెం. ఉప్మాకు మళ్ళీ నీళ్ళు ఎట్లా వెసరు పెట్టి ఉడికిస్తామో అట్లా ఉడకాలి. ఓకేనా? మీరు మాత్రం ఇది తప్పనిసరిగా చూడండి. పాతకాలం వంట ఇటువంటి మనకు దొరకవు.
అంటే కావాలని, అంటే ఇవాళ రేపు పిల్లలకు కానీ మన అందరికీ కూడా పాతది జ్ఞాపకం రావాలి. పాతవి తింటేనే బలం. ఆ పిజ్జాలు అవి ఇవి తిన్నదానికంటే ఇవి బాగుంటాయి కదా. ఇది మా తోటలో పండించినటువంటివి. కంకులు కాల్చి తర్వాత చేతితోటి మంచిగా నలిచి ఇట్లా చేస్తారన్నట్టు. ఇది చాలా బలమైన ఆహారం. ఇది షుగర్ బీపీకి అయితే చెప్పే అవసరం లేదు. ప్రతి వాళ్ళకి ఇవాళ రేపు మనకు జొన్న వాడండి, జొన్న తినండి అని అంటారు. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇది ఉడికిందో లేదో మనము చూసేద్దాం. ఓకేనా? ఆహా, ఎంత గమ్మత్తు గుమగుమలాడుతుంది. ఇది వేస్తే ఇంకెంత టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? ఇది వేస్తూ మీకు చెప్పాను కదండి, కొలతలలో తక్కువ ఎక్కువ అయినా కానీ మీరు అట్లా ఏం ఇది చేసుకోకండి. ఎందుకంటే కొంచెం మెత్తగైనా బాగానే ఉంటుంది, పొడి పొడి అయినా బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇది మొదలే ఆల్రెడీ కాల్చింది ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉబ్బదు అన్నట్టు. ఇట్లా చేసిన తర్వాత ఇక ఎంత బాగుందో చూడండి, చక్కగా మామిడికాయ ముక్కలు. అరే మర్చిపోయినా, కొన్ని పల్లి విత్తులు కూడా వేస్తే బాగుంటుంది. ఇక పల్లి విత్తులు కూడా మీరు వేసుకోండి, బాగానే ఉంటుంది. క్రిస్పీ క్రిస్పీగా మన పంట కింద వస్తే బాగుంటుంది కదా. చూడండి, కట్ చేయండి. ఓకేనండి. ఆహా, ఎంత బాగుందో, గుమగుమ వాసన వస్తుంది. అది చక్కగా ఉల్లిపాయ, వెల్లిపాయలది, జీలకర్రది కమ్మటి వాసన వస్తుంది. ఇంకొకటి కదా, ఇది కొంచెం తొందరగా వాపు రాదు, అంటే ఉమ్మగిల్లదు అన్నట్టు. కొంచెం నెమ్మదిగా అంటే స్లోగా ఉంచి ఉమ్మగిల్లనివ్వాలి, అంటే వాపు రావాలి. ఓకేనా? అబ్బా, మా పిల్లలైతే ఎప్పుడు పెడతావు అమ్మా, ఇంతసేపు ఇంతసేపు అని అంటున్నారు చూసారా. పైనుండి కొంచెం మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఓకేనా? చూడండి, ఈ వంటకం మీరు ఇటువంటి మార్కెట్లో గిట్ట దొరికితే మట్టుకు తప్పనిసరిగా తీసుకోండి. పాతకాలం వంటలు ఇవి, చాలా బలమైనవి, తర్వాత ఆరోగ్యరీత్యా చాలా బాగుంటాయి అన్నట్టు. ఇవి టేస్ట్ కూడా ఇది కొత్త మోడల్ అనుకొని చేసుకొని చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you.